రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఎదురు కాల్పులో మావోయిస్టులకు పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత సహా ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తుంది. మరికొందరు గాయాల పాలైనట్లుగా సమాచారం. ఒకే చోట నక్సల్స్ భారీగా పోగయ్యారనే సమాచారం అందుకున్న భద్రతా బలగాలు భారీ ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలోనే పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకోగా ఈ కాల్పులో మావోయిస్టులకు గట్టి షాక్ తగిలింది. మావోయిస్టు చీఫ్ నంబాల కేశవరావు మృతి చెందినట్లుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. నంబాల కేశవరావు మృతిని హోంమంత్రి అమిత్ షా ధృవీకరించారు. నక్సలిజం నిర్మూలనలో కీలక ముందడుగు సాయించామన్నారు. నంబాల కేశవరావు అసలు పేరు బసవరాజ్. పంతొమ్మిది వందల యాభై ఐదులో శ్రీకాకుళం జిల్లా జియన్నపేటలో జన్మించారు. వరంగల్ ఎన్ఐటిలో బీటెక్ పూర్తి చేశారు. నంబాల కేశవరావు మావోయిస్టు ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. గెరిల్లా యుద్ధం, పేలుడు పదార్థాల వినియోగంలో సిద్ధహస్తుడని గుర్తించారు. ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఎదురు కాల్పులో మావోయిస్టులకు పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత సహా ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తుంది. ఈ ఎన్కౌంటర్ సంబంధించి మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్ లో అందిస్తారు. రాజిరెడ్డి, ఈరోజు మరో ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎదురు కాల్పులో మావోయిస్టులకు పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత సహా ఇప్పటివరకు ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తుంది. మరికొందరు గాయాల పాలైనట్లుగా సమాచారం. ఒకే చోట నక్సల్స్ భారీగా పోగయ్యారనే సమాచారం అందుకున్న భద్రతా బలగాలు భారీ ఆపరేషన్ అయితే చేపట్టాయి. ఈ ఆపరేషన్ సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజిరెడ్డి?
దేశంలో ఎక్కడ కూడా నక్సలైజం ఉండద్దు, నక్సలైట్లను ఏరివేత కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే మొన్నటి వరకు కర్రెగుట్టలు కూడా పెద్ద ఎత్తున కూపింగ్ నిర్వహించారు. ఎక్కడికక్కడ మావోయిస్టులను లొంగిపోయే విధంగా చేశారు. అంతేకాకుండా కొంతమందిని కూడా మట్టు పెట్టారు. ఇప్పుడు కూడా రీసెంట్గా ఛత్తీస్గఢ్లో కూడా అదే జరిగింది. ఏకంగా ఇరవై ఏడు మంది మావోయిస్టులను మట్టు పెట్టారు. మొత్తానికి చూసుకున్నట్టయితే మొత్తానికి ఆ మావోయిస్టులను ఏరివేత కార్యక్రమాన్ని అయితే పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. అందరి అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వ బలగాలు ఎక్కడికక్కడ ఏరివేత కార్యక్రమాన్ని చేపట్టాయని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి మావోయిస్టు ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నంబాల కేశవరావు అలియా అలియాస్ బసవరాజు మృతి చెందారు. అయితే ఇది ధృవీకరించారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ధృవీకరించారు. నక్సలైట్లకు వెన్నుముక్కగా ఉన్నటువంటి నంబాల నంబాల కేశవ్ కేశవరావు అలియాస్ బసవరాజు మృతి చెందినట్టు ఎక్స్లో కూడా మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా పోస్ట్ చేశారు. మొత్తానికి నక్సలైట్లు ఉండకూడదు, నక్సలైట్లు జనజీవన స్రవంతిలో కలవాలి, నక్సలైట్ల వల్ల అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది, నక్సలైట్ల ఏరివేత కార్యక్రమాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం కేంద్ర బలగాలు పెద్ద ఎత్తున చేస్తున్నాయి. అందులో భాగంగా మొన్నటి వరకు అయితే కర్రెగుట్టలో కూడా అదే చేశారు. రీసెంట్గా ఛత్తీస్గఢ్ అడవిలో కూడా ఇరవై ఏడు మంది పెద్ద పెద్ద ఎత్తున నక్సలైట్లు ఎన్కౌంటర్ నక్సలైట్లు మృతి చెందారని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ నక్సలైట్లు లేకుండా చేయాలి, అదేవిధంగా ఎక్కడున్నా కానీ నక్సలైట్లను ఏరివేయాలనే ప్రణాళికతో కేంద్ర ప్రభుత్వం ఉంది. కేంద్ర బలగాలను కూడా అందుకే పెద్ద ఎత్తున ఎక్కడైతే నక్సలైట్లు ఉన్నారో ఆ సమాచారాన్ని గ్యాదర్ చేస్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, వారిని చుట్టుముడుతున్నారు, వాళ్ళను కాల్పులు జరుపుతున్నారు, వారిని చంపుతున్నారు ఎన్కౌంటర్లు. మొత్తానికి ఈ యొక్క ఈ యొక్క ఆపరేషన్ ఛత్తీస్గఢ్ లో నక్సలైట్లకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత చనిపోయారని కూడా కేంద్ర హోంశాఖ మంత్రి ధృవీకరించారు. ఇరవై ఏడు మంది ఈ యొక్క దానిలో ఎన్కౌంటర్లో మరణించారు. ఇప్పటి వరకు నక్సలైట్ల ఏరివేత కార్యక్రమం కొనసాగుతూ కొనసాగింది, ఇక మీదట కూడా కొనసాగుతుంది. నక్సలైట్లంతా కూడా జవన జనజీవన స్రవంతిలోకి రావాలని కూడా కేంద్ర ప్రభుత్వం పిలుపునిస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. చక్రి,
అయితే రాజిరెడ్డి, మావోయిస్టు చీఫ్ నంబాల కేశవరావు మృతితో ఇక్కడ నక్సలిజం నిర్మూలనలో కీలక ముందడుగు పడింది అనుకోవచ్చా రాజిరెడ్డి?
ఖచ్చితంగా ఇతను కీలకమైనటువంటి నాయకుడు, నక్సలైట్ల నక్సలైట్లలో దేశంలో ఉన్నటువంటి గొప్ప నాయకుడు ఇతను. ఇతన్ని మరణాన్ని ధృవీకరించారు కేంద్ర హోంశాఖ మంత్రి సాక్షాత్తు అమిత్ షానే. ఎక్స్ లో కూడా ట్వీట్ చేయడం జరిగింది. నక్సలైట్లకు సంబంధించినటువంటి వెన్నుముకగా ఉన్నటువంటి ఆ చనిపోయాడు, ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. మొత్తం నక్సలైట్లకు సంబంధించినటువంటి పెద్ద నాయకుడుగా కూడా చెప్పుకోవచ్చు. ఇక నక్సలైట్లు ఒక్కొక్కరు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులు, నక్సలైట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే మరణిస్తున్నారో, చనిపోతున్నారో చూసి కూడా ఇక నక్సలైట్లు రానున్న రోజుల్లో కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున కూబింగ్ చేస్తున్నారు, అంతేకాకుండా కేంద్ర బలగాలు పెద్ద ఎత్తున మోహరిస్తున్నాయి. ఎక్కడ అయితే నక్సలైట్లు ఉన్నారో అనే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాత వెంటనే అక్కడికి కేంద్ర బలగాలు చుట్టుముడుతున్నాయి, వాళ్ళను ఎన్కౌంటర్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు కూడా మీరు అన్నట్టు ఇతను చనిపోయిన అతను ఆ నక్సలైట్కు సంబంధించినటువంటి పెద్ద నాయకుడు, నక్సలైట్లకే వెన్నుముక అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ట్వీట్ చేశారు. ఈ యొక్క నేపథ్యంలో ఇక నక్సలైట్లను నిర్మూలించాలనేది, పూర్తిగా నక్సలైట్లను ఏరివేయాలనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టత ఉంది. అందులో భాగంగానే ఎక్కడ కూడా నక్సలైట్లు కనిపించినా జనజీవన స్రవంతిలోకి రావాలి, లేక లొంగిపోవాలి, లేకపోతే ఇదే ఫలితం ఎదురవుతుంది అనేది కూడా ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా హెచ్చరికలు అయితే జారవుతున్నాయి. ఇక నుంచి రానున్న రోజుల్లో ఇంకెంతమంది నక్సలైట్లు లొంగిపోతారు, ఎక్కడైతే నక్సలైట్ల ప్రభావం ఎక్కడ ఉంటుంది అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. అక్కడికే కేంద్ర బలగాలు నేరుగా వెళ్తున్నాయి, కాల్పు జరుపుతున్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత ఎవరైతే జనజీవన స్రవంతిలో కలవాలి అనుకునే వాళ్ళు నక్సలైట్లు జనజీవన స్రవంతిలో కలిసే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే ఆ నక్సలైట్లలో పెద్ద నాయకుడిని కోల్పోయామని చెప్పుకోవచ్చు. చక్రి,
అయితే రాజిరెడ్డి, మీరు చెప్పినట్టుగా ఒకే చోట నక్సల్స్ భారీగా పోగయ్యారనే సమాచారం అందుకున్న భద్రతా బలగాలు భారీ ఆపరేషన్ అయితే చేపట్టాయి. ఈ క్రమంలోనే పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకోగా ఈ కాల్పులో మావోయిస్టులకైతే గట్టి షాక్ తగిలింది. అయితే నంబాల కేశవరావు పైన అయితే కోటికి పైగా కూడా రివార్డు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇంకా ఎవరెవరు ముఖ్య నేతల్ని పోలీసులు టార్గెట్ చేసే అవకాశం ఉంది?
అంటే ఎవరైతే కీలకంగా గతంలో పోలీసుల పైన పెద్ద ఎత్తున బాంబు బాంబు బ్లాస్టులు చేయడం కానీ, పోలీసులను కాల్చి చంపడం కానీ, ఇంకా ఎవరైనా పొలిటీషియన్స్ను గతంలో కాల్చి చంపడం కానీ, ఇలాంటి నేతల పైన మాత్రం ఫోకస్ చేసే అవకాశం ఉంది. ఈ కేశవరావు పైన దాదాపు కోటి రూపాయల వరకు రివార్డ్ రివార్డు ఉందంటే మిగతా ఆ స్థాయి నేతలనే కూడా టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే మందు పాత్రలు పెట్టి పోలీసు వాళ్ళను చంపడమా, లేకపోతే పోలీసు వాళ్ళను కాల్చి చంపడమా, లేకపోతే ఎవరైతే పెద్ద పెద్ద పొలిటీషియన్స్ ఉంటారో వాళ్ళను కూడా కాల్చి చంపినటువంటి నక్సలైట్లను మాత్రము నేరుగా టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే ఆ నక్సలైట్లు ఉన్నారో, ఎవరైతే రివార్డు ఉందో వాళ్ళందరూ కూడా రెండు ఛాన్స్లు, అంటే ఒకటి లొంగిపోవాలా లేకపోతే ఎన్కౌంటర్, ఈ రెండింటిపైనే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టే విధంగా ఉంది. ఎవరైతే నక్సలైట్లను ప్రోత్సహిస్తున్నారో, జనజీవన స్రవంతిలో కలవకుండా నక్సలైట్లను రెచ్చగొడుతున్నారో ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఏరివేత కార్యక్రమం అయితే కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా రెండు అవకాశాలు ఇస్తుంది. ఒకటేమో జనజీవన స్రవంతిలో కలిసిపోవడం, లొంగిపోవడం. రెండో నేరుగా ఎన్కౌంటర్. ఈ రెండు ఆప్షన్లో ఏ ఆప్షన్ కావాలో అనేది కూడా నక్సలైట్ నేతలకు సంకేతాలు పంపించే విధంగానే కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఒకవేళ జనజీవన స్రవంతిలో కలిసిపోతే వదిలిపెడతారు. అదేవిధంగా ఒకవేళ జనజీవన స్రవంతిలో కలిసిపోకపోతా కలిసిపోకుండా ఇంకా నక్సలైట్లను పురమాయించే విధంగా, రెచ్చగొట్టే విధంగా, ఇంకా నక్సలైట్లను పెంచే విధంగా ప్రయత్నం చేసే వాళ్ళనైతే నేరుగా ఎక్కడైతే నక్సలైట్లు మాటు వేసి ఉన్నారో, ఎక్కడైతే నక్సలైట్లు తిష్ట వేసి ఉన్నారో, ఏ అడవిలో ఉన్నారో అనేది కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి నేరుగా కాల్పులు జరిగితే ఎన్కౌంటర్లో వాళ్ళు హతమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇండికేషన్స్ పంపిస్తున్నారు. గతంలో నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ ఎవరుంది, నక్సలైట్లు ఎవరైతే కరడు కట్టిన నక్సలైట్లు ఎవరైతే ఆ పెద్ద ఎత్తున నేతలను కానీ పోలీసులను కానీ పొట్టన పెట్టుకున్న వాళ్ళపైన కూడా రివార్డులు ప్రకటించారు. ఆ నక్సలైట్లు అంతా కూడా లొంగిపోవడమా లేకపోతే వాళ్ళ ఎక్కడున్నారో అని దొరకబడితే, వాళ్ళ ఆచూకీ దొరకబడితే వా వాళ్ళకు రివార్డు ఇవ్వడమా, లేకపోతే లొంగిపోకపోతే ఒకవేళ ఎన్కౌంటర్లా చంపేయడమా, ఈ రెండు ఆప్షన్లనే కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్నట్టుంది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి బలగాలు ఎక్కడికక్కడ క్యూబింగ్ క్యూబింగ్ నిర్వహిస్తున్నాయి. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ దండకారణ్య ప్రాంతం కాబట్టి అక్కడే నక్సలైట్లు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే కేంద్ర బలగాలు అక్కడికి వెళ్తున్నాయి. ఇక రానున్న రోజుల్లో ఎవరైతే నక్సలైట్లలో పెద్ద తలకాయలు ఉంటాయో, దళ కమాండర్లు ఉంటారో, అంతకుమించి నేషనల్ లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులుగా పనిచేసినటువంటి వాళ్ళు ఇంకెవరైతే పెద్ద తలకాయలు ఉంటాయో వాళ్ళు లొంగిపోవడమా లేకపోతే ఎన్కౌంటర్ల చావు కోరుకోవడమా అనేది మీరే డిసైడ్ చేసుకోండి అని ప్రభుత్వం ఒక సంకేతాలు అయితే కేంద్ర ప్రభుత్వం పంపించింది. ఈ యొక్క నేపథ్యంలో కొంతమంది లొంగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయనేది కూడా మనకు సమాచారం అందుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ నిన్న జరిగినటువంటి ఈ యొక్క నక్సలైట్లకు సంబంధించినటువంటి ఎన్కౌంటర్ అయితే పెద్ద ఎన్కౌంటర్ చెప్పుకోవచ్చు. ఒక జాతీయ నాయకుడు, నక్సలైట్లకు సంబంధించినటువంటి జాతీయ నాయకుడు, నక్సలైట్లకే వెన్నుముకగా ఉన్నటువంటి ఒక కార్యదర్శి చనిపోయాడు అనేది కూడా అమిత్ షా ట్వీట్ చేయడం జరిగింది. మొత్తానికి ఇక రానున్న రోజుల్లో నక్సలైట్లు ఉన్నటువంటి నాయకులు లొంగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చక్రి,
అయితే రాజిరెడ్డి, ఈ ఎన్కౌంటర్లో మావోయిస్టు చీఫ్ నంబాల కేశవరావు మృతి చెందినట్లుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా అయితే ప్రకటించిన నేపథ్యంలో మావోయిస్టు అగ్రనేతలు ఎవరైనా స్పందించారా? వారి పరిస్థితి ఏంటి రాజిరెడ్డి?
అంటే ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఎవరి దగ్గర నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఎందుకంటే దండకారణ్యంలో ఈ యొక్క నక్సలైట్లు మాటు వేసి ఉంటారు, దండకారణ్యంలో ఉంటారు కాబట్టి నక్సలైట్లు తమ ప్రకటనను ఇంకా విడుదల చేయలేదు. ఒకవేళ నక్సలైట్లు కూడా తమ కార్యాచరణను రూపొందించుకుంటారు, వాళ్ళంతా కూడా సడన్ గా చేస్తారు. ఎందుకంటే ఇవన్నీ కూడా రివెంజ్ తీసుకోవాలనేది కూడా నక్సలైట్లకు కూడా ఉంటది కాబట్టి ఇదంతా కూడా ఏదైనా సడన్ గా చేస్తారు. గతంలో మీరు అన్నట్టుగా నక్సలైట్లను ఏదైనా ఏరివేత కార్యక్రమంలో పోలీసులు ఎన్కౌంటర్ చేస్తే వాళ్ళు మరో ప్రతీకారం తీర్చుకుంటాము అనేది కూడా లేఖలు విడుదల చేసేది. అయితే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఎవరు మొబైల్ వాడినా కానీ ఎవరు ఎక్కడ ఉన్నారో తెలిసిపోతుంది కాబట్టి ఇప్పుడు నక్సలైట్లు కూడా చాలా ఆచితూచి అడుగులు వేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ ఇన్ఫార్మర్లుగా మారే అవకాశం ఉంటుంది. పోలీసులకు ఇన్ఫార్మర్లుగా మారితే నక్సలైట్లకు పెను ప్రమాదం పొంచి ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పటి వరకు అయితే అధికారికంగా మావోయిస్టుల నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. అయితే వాళ్ళ కార్యాచరణ నేరుగా ఉంటుంది, ఏం చేద్దాము, ఎట్లా చేద్దాము, దీనికి రివెంజ్ ఏ రకంగా తీసుకుంటున్నామో తీసుకుంటాం అనేది కూడా డైరెక్ట్ కార్యాచరణలోకే వాళ్ళు దిగుతారు, వాళ్ళ కార్యాచరణను రూపొందించుకుంటారు. అయితే గతంలో మీరు అన్నట్టుగా కా మేము ప్రతీకార దాడి చేస్తాం, ప్రతీకారం ఖచ్చితంగా తీసుకుంటాం అనేది ఉండేది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఎవరు మొబైల్ వాడినా ఎవరు వాడినా ఏం చేసినా కానీ టెక్నాలజీని వాడితే లీక్ అయిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఎవరైనా నక్సలైట్లకు సంబంధించినటువంటి ఇన్ఫార్మర్లతోని ఆ లెటర్ పంపించాలన్నా కానీ వాళ్ళు ఒకవేళ నక్సలైట్లకు సంబంధించినటువంటి ఇన్ఫార్మర్లు పోలీసులకు ఇన్ఫార్మర్లుగా మారితే అక్కడ ఈ మొత్తం నక్సలైట్లు ఎక్కడ ఉంటారో తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళు మట్టు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళైతే ఇప్పటివరకు కార్యాచరణ ఏం ప్రకటించలేదు. ఖచ్చితంగా అయితే ఒక ఆలోచన అయితే మాత్రం చేస్తారు, ఏదో ఒక రివెంజ్ తీసుకోవాలనే ఆలోచన మాత్రం వాళ్ళలో ఉంటుందని కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. Chakri.
Right, thank you Rajireddy. Kaleshwaram పుష్కరాల వద్ద గాలివాన బీభత్సం సృష్టించింది. ఈదురుగాలులకు టెంట్లు, స్వాగత తోరణాలు కూలిపోయాయి. భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాహనాల పార్కింగ్ వద్ద బురద పేరుకుపోవడంతో ఎటు కదలలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
బత్తాల కడుగు.
వేసుకోవాలని వాడు చెప్తాడు. ఇదంట ఇదంట.
స్వాగత తోరణం. అది కొడితే ఏమవుతుంది?
బ్రేకింగ్ చూస్తున్న కాళేశ్వరం పుష్కరాల వద్ద గాలివాన బీభత్సం సృష్టించింది. ఈదురుగాలులకు టెంట్లు, స్వాగత తోరణాలు కూలిపోయాయి. భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాహనాల పార్కింగ్ వద్ద బురద పేరుకుపోవడంతో ఎటు కదలలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
అది కొడితే ఏమవుతుంది? స్వాగత తోరణం. అది కొడితే ఏమవుతుంది?
మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంపై ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ స్పందించారు. బీఆర్ఎస్ హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించామని, మేడిగడ్డ బ్యారేజ్లో కుంగిన మూడు పిల్లర్లను కాంగ్రెస్ కావాలని రాజకీయం చేసిందన్నారు వివేకానంద గౌడ్. ఎన్డీఎస్ఏ రిపోర్టు ఆధారంగా మేడిగడ్డలో కుంగిన మూడు పిల్లర్స్ ని రిపేర్ చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ కావాలని కాంగ్రెస్ నిర్లక్ష్యం చేసిందని ఎమ్మెల్యే విమర్శించారు. కేసీఆర్ నోటీసులపై న్యాయ నిపుణులతో చర్చిస్తామంటున్న కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్తో మా ప్రతినిధి సైదులు ఫేస్ టు ఫేస్.
వరకు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది. జూన్ ఐదో తారీఖు విచారణకి హాజరు కావాలని చెప్పింది. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు బీఆర్ఎస్ ఇప్పు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ ఉన్నారు. మాట్లాడదాం. సార్ చెప్పండి, కమిషన్ మీరు ఎంతో మీ హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, కాలేజ్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారు. ఇప్పుడు పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయన్నారు, కమిషన్ ఏర్పాటు చేసింది, అందులో ఉన్నటువంటి ఇంజనీర్లను విచారించింది, చివరిగా గడువు పెంచుతూ వచ్చింది, చివరిగా కేసీఆర్ గారికి హరీష్ రావు గారికి విడుదల అంటే అప్పుడు మీ ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నారు కాబట్టి ఆయనకు ముగ్గురికి ఇచ్చింది. ఎలా చూస్తారు?
ఇది కేవలం రాజకీయ కక్షలో భాగంగానే ఈ యొక్క చర్య కనపడుతుంది స్పష్టంగా కూడా. ఇప్పటికీ మీరు చెప్పినట్టు ఏడు సార్లు దీన్ని డేట్ ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోయి ఏదో రకంగా దీన్ని లైవ్ లో పెట్టి రాజకీయంగా కక్ష సాధింపు చర్యలో భాగంగానే తప్ప దీనిలో నిజంగా వారు నిగ్గు తేల్చడనే ఒక ఉద్దేశం కనపట్లేదు. చిన్న ఎనభై ఐదు పిల్లర్లు ఉన్నటువంటి మేడిగడ్డ బ్యారేజ్ కి రెండు పిల్లర్లు కుంగిపోయినాయి. రిపేర్ అయ్యే చేతకాక ఇదంతా మాట్లాడుతా ఉన్నారు. ఇప్పటికి కూడా ఒక కమిషన్ అంటే ఒక కన్సల్టెన్సీని అపాయింట్ చేయలేకపోతున్నారు. చాలా స్పష్టంగా ఎన్డీఎస్ఏ ఎక్స్పర్ట్ కమిటీ వారికి అడ్వైజ్ ఇచ్చింది, మీరు ఇక డిజైన్ ఈ యొక్క పిల్లర్స్ కి రిపేర్ చేసే డిజైన్ ని మీరు చేయడానికి ఒక కన్సల్టెంట్ ఇంటర్నేషనల్ అంటే కానివ్వండి, ఇక్కడ దేశీయంగా జాతీయంగా ఉన్నటువంటి ఐఐటి లాంటి రూర్కి లాంటి పెద్ద సంస్థలు అపాయింట్ చేసి డిజైన్ కి చేయండి అని చెప్తే ఇప్పటివరకు కూడా అపాయింట్ చేయలేదు. గతంలో ఏవైతే ఏజెన్సీస్ ఈ టెస్టింగ్ చేసినాయో దీని ఫాల్ట్ ఏం ఫాల్ట్ ఉందో చేస్తాం చేసే ప్రయత్నం చేసారో వాళ్ళకి బిల్లులు చెల్లించాలి ఇప్పటివరకు కూడా. అంటే కావాలని ఈ యొక్క మేడిగడ్డ ఈ మేడిగడ్డ బ్యారేజ్ అని చూసుకుని కాళేశ్వరం అంతా కూడా ఫెయిల్ అయిందని చెప్పడానికి రాజకీయాలు చేస్తా ఉన్నారు. తప్పకుండా వారికి తీవ్ర పరిణామాలు రాజబురులు తప్పవు. ప్రజాక్షేత్రంలో వారికి తప్పకుండా వాళ్ళు అబాసపాలు అవుతారు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇది సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్, భవిష్యత్తులో చేసి చూపెడతాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఆరోపణ చేస్తారో వాళ్ళు బట్టలు ఇప్పుతామని చెప్పి సందమానం చేస్తాం.
సో ఇప్పుడు ప్రత్యేకించి అందులో ఏం మెన్షన్ చేస్తారంటే వ్యక్తిగతంగా హాజరు కావాలి, కాళేశ్వరం కమిషన్ అందులో మెన్షన్ చేసి చెప్పింది వ్యక్తిగతంగా జూన్ ఐదు హాజరు కావాలంటారు. కేసీఆర్ గారు హాజరు అవుతున్నారా సార్?
చెప్తున్నా కదా, ఇది రాజకీయ కోణంలో ఆలోచన చేస్తున్న అవసరం. ఇది టెక్నికల్ గా లీగల్గా ఉండే అంశం కాదు. ఇది కేవలం పొలిటికల్ వెండిక్టివ్, అంటే రాజకీయ దురుద్దేశం, రాజకీయ కక్ష సాధింపు చర్యల భాగంగానే కనపడుతుంది. కాబట్టి తప్పకుండా ఇది ఎట్లా ఎదుర్కోవాలో ఆలోచన చేసి ఆ రకంగా ఎదుర్కొంటాం.
సార్, మీరు హైదరాబాద్ పరిధిలో ఇప్పుడు బీఆర్ఎస్ విప్గా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, సీనియర్ ఎమ్మెల్యే. అనేక సమస్యలు ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో, అంటే ఇప్పుడు మనకి వర్షాకాలంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఏ విధంగా మీ స్టాండ్ ఉండబోతుంది, ఈ సమస్యలకు సంబంధించి ఎలా పోరాడబోతుంది?
ఇప్పుడు డెఫినెట్గా కాంగ్రెస్ అనేది అన్ని అన్ని విధాలా ఫెయిల్ అయింది. ఈరోజు అట్టర్ ఫ్లాప్ అయింది కాంగ్రెస్ గవర్నమెంట్. వారు అనేక హామీలు ఇచ్చారు, అమలుగా అమలు కాని హామీలు, చేతగాని హామీలు, చేయలేని అన్ని కూడా చెప్పి చేయలేకపోతున్నారు. కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో చాలా తప్పులు చేస్తా ఉన్నారు ఈరోజు. అవి కనపడతాయి, కళ్ళ కట్టినట్టు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు కూడా నీరు అందించలేకపోయారు, తాగునీరు అందించలేకపోయారు, పవర్ కట్స్ ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది ఇక్కడ. ఈరోజు మెట్రో రైల్ని డైవర్ట్ చేయడము, ఉన్న మెట్రో రైల్ని క్యాన్సిల్ చేయడము. కాబట్టి ఈరోజు మరి సంవత్సరాల కింద చేసినటువంటి పునాదులు వేసినటువంటి మా యొక్క ఎలివేటెడ్ కారిడార్స్కి పనులు ఇప్పుడు ప్రారంభం కాలేదు. కాబట్టి ఇలా చాలా అంశాలు ఉన్నాయి హైదరాబాద్ నగరానికి సంబంధించినవి. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా విఘ్నులు ఆలోచన చేస్తున్నారు కదా. గత ప్రభుత్వంలో ఏ రకంగా వ్యాపారాలన్నీ కూడా పడిపోయినాయి, రియల్ ఎస్టేట్ పడిపోయింది, హైదరాబాద్ పెట్టేసి బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు, దందాలు చేస్తా ఉన్నారు, కమిషన్లు తీసుకుంటా ఉన్నారు, ల్యాండ్లలో పడుతా ఉన్నారు. ఇవన్నీ ప్రజలకి గమనిస్తా ఉన్నారు. తప్పకుండా ఏ బిల్డర్ని పట్టుకుని చిన్న బిల్డర్ నుంచి పెద్ద బిల్డర్ని తీసుకుంటే పరిపాలన ఏ రకంగా ఉందో రాష్ట్రంలో చెప్తారు కదా. కాబట్టి అవన్నీ ప్రజలు గతం గతానికి ఇప్పటికి బెరే చేసుకుంటా ఉన్నారు. కేసీఆర్ గారి పాలన చక్కగా ఉండే, బ్రహ్మాండంగా ఉండే, కేటీఆర్ గారు మిస్ అవుతున్నాము, కేటీఆర్ గారు మళ్ళీ రావాలని చెప్పి ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. అవన్నీ కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో తెలుసుకుంటాం.
Thank you sir, thank you very much. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇచ్చిన నోటీసులు రాజకీయ కక్షపూరితంగా లో భాగంగానే నోటీసులు ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. దాంతో పాటుగా ఇక గ్రేటర్ హైదరాబాద్లో అనేక సమస్యలున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది, అనేక సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా వాటిపైన మేము పోరాటాలు త్వరలోనే నిర్వహిస్తాము, ఒక కార్యాచరణ కూడా ప్రకటిస్తామని చెప్తున్నారు బీఆర్ఎస్ ఇప్పుడు Quthbullapur M L A Vivekananda Goud. Video journalist శ్రావంతో సైదులు, rajnews, Telangana Bhavan నుంచి.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నిరుద్యోగులకు కుచ్చిటోపి పెట్టారు. నిరుద్యోగులను నమ్మించి వారి నుంచి లక్షల్లో సొమ్ము వసూలు చేశారు. మాజీ ఎంపీ చింత అనురాధ పేరుతో నిరుద్యోగుల నుంచి లక్షల్లో వసూలు చేశారు. అనురాధ దగ్గర సెక్రటరీగా పనిచేస్తున్న చరణ్ అనే వ్యక్తి కీలక సూత్రధారిగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఓఎన్జీసీ, హెల్త్ కేర్ వివిధ శాఖలలో ఉద్యోగాలు ఇప్పిస్తామని యువతను మోసం చేశారు. పోలీసులు న్యాయం చేయాలంటూ బాధితులు వేడుకుంటున్నారు. ఇక వైసీపీ నాయకురాలు చింత అనురాధ పాత్రపైన కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ కు బాధితులు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
అనురాధ గారి ద్వారా మేము ఎంతమంది అయితే ఉన్నామో అంతమంది నిరుద్యోగులు అందరూ కూడా డిగ్రీ క్వాలిఫై అయినటువంటి అందరూ అర్హత ఉన్నటువంటి వారే. అప్పుడు మేము జాబ్ కోసం వెయిటింగ్లో ఉంటే ఇలా ఓఎన్జీసీ పరంగా అప్పటి చింతా అనురాధ గారు ఒక్కొక్కరు క్యాండిడేట్ దగ్గర నుంచి రెండు మూడు లక్షలు సహచరులైనటువంటి పిఏ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరి దగ్గర క్యాండిడేట్ దగ్గర నుంచి రెండు మూడు లక్షలు వసూలు చేయడం జరిగింది. ఎన్నోసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగాము. వెళ్ళి అప్పటి ఎంపీ అనురాధ గారి సమక్షంలో మాట్లాడడం జరిగింది. మీ అందరికీ కూడా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడమే తప్ప వాళ్ళ దగ్గర నుంచి మాకు ఎటువంటి రెస్పాండ్ అనేది లేదు. అప్పుడు ప్రభుత్వంలో మొత్తం ఉన్నటువంటి వారందరూ వెళ్ళాము, కానీ రెస్పాండ్ లేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది. సమస్య కనుక పరిష్కారం కాకపోతే మేము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ అలాగే లోకేష్ దగ్గరికి కానీ వెళ్ళడం అనేది జరుగుతుంది. మాకైతే మాత్రం న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. అందరూ కూడా ఇది అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది దాదాపుగా మాకు అప్పట్లో అయితే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అని చెప్పారు రెండు వేల ఇరవై ఒకటిలోనే. ఇప్పటికి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలు మేము కట్టింది రెండు లక్షలు కట్టాము. ఇప్పుడు కూడా ఇంట్రెస్ట్ అనేది కడుతూనే ఉన్నాము. ఆ లోన్కి సంబంధించి మాకు తక్షణమే న్యాయం చేయాలని.
శ్రీకాంత్ ఉన్నారు కదండి పిఏ గారు, ఆయన స్మార్ట్ విలేజ్ అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అని చెప్పి మాకు జాబ్స్ ఉన్నాయి, మీకు ఎవరైనా ఉన్న ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీరు పెట్టుకోండి అని చెప్పేసి మాకు చెప్పారండి శ్రీకాంత్ గారు. సరే అండి, మా బీటెక్ మేమందరం బీటెక్ చేసామండి. మా ఫ్రెండ్స్ ఇంచుమించు నలుగురు ఐదుగురు ఉన్నాము. అందరం కలిసి శ్రీకాంత్ని కలిస్తే మీరు అప్లై చేసుకోండి, కానీ జాబ్కి వచ్చి రెండు టు మూడు లక్షలు అవుతుంది అని చెప్పేసి అన్నారు. అయిన తర్వాత సరే అని చెప్పేసి మేము ఒకసారి అంతా డబ్బులు అంతా గ్యాదర్ చేసుకున్న తర్వాత మన చరణ్ అని చెప్పేసి ఆయన పి అనురాధ గారు పిఏ అండి, చరణ్ కప్ చెప్పారు. చరణ్ మా దగ్గర ఒక్కొక్కరి దగ్గర రెండు నుంచి మూడు లక్షలు తీసుకుని తీసుకున్నారండి. డబ్బులు తీసుకున్న తర్వాత రెండున్నర సంవత్సరాల తర్వాత మాకు ఆర్డర్ ఇచ్చారండి. రెండున్నర సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో డబ్బులు తీసుకుంటే రెండు వేల ఇరవై మూడులో ఇచ్చారండి మాకు ఇది ఆర్డర్. మేము జాయిన్ అయిన మూడు నెలల్లోనే ఎత్తేసారండి ఈ job. Central government job, permanent job అని చెప్పేసి మూడు నెలల్లోనే ఎత్తేసారు మాకు. కనీసం శాలరీస్ కూడా లేవు, మాకు ఏమీ లేవు. మా మా చేత మట్టుకి ఏదో వన్ రేషన్ వన్ కార్డు ఆ పనులు ఈ పనులు మట్టుకు చేయించుకున్నారు. ఇంటింటికి తిరిగి స్మార్ట్ విలేజ్ అని చెప్పేసి ఇంటింటికి తిరిగి చేయించుకున్నారండి మా పని. మాకు ఒక్క నెల కూడా శాలరీ కూడా ఇవ్వలేదు మాకు. ఇప్పటికే ఐదు సంవత్సరాలు అవుతుందండి. దీని గురించి నేనైతే పెద్దలందరికీ కూడా కంప్లైంట్ చేశాను, కానీ ఏ విధంగా కూడా మాకు రాలేదు. రెండు సార్లు అనురాధ గారి దగ్గర సిట్టింగ్ చేశారు. రెండు సార్లు కూడా మీరు నాకేమైనా ఇచ్చారా, మీరు దిక్కునోట చెప్పుకోండి అన్నట్టు మాట్లాడారండి ఆవిడ. మమ్మల్ని మమ్మల్ని తిట్టేసి పంపించారండి రెండు సార్లు కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా నేను లెటర్ ఇచ్చానండి ఆయనకి. లెటర్ ఇచ్చినా సరే మాకు ఏ విధమైన రెస్పాండ్ లేదు.
సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి స్మార్ట్ విలేజ్ సంబంధించినటువంటి జాబ్స్ ఉన్నాయి, మీకు ఏమైనా అవకాశం ఉంటే యూటిలైజ్ చేసుకోండి అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. అయితే జాబ్ లేని జాబ్ లేనటువంటి పరిస్థితి కాబట్టి మేము కొంచెం ఇంట్రెస్ట్తో వెళ్ళి వాళ్ళని కలిసి అక్కడ అప్లై చేసుకోమంటే అప్లై చేసుకుని మరి ప్రతి జా ప్రతి పోస్ట్కి కూడా కొంత అమౌంట్ అని చెప్పేసి ఫిక్స్ చేసి ఇలా డబ్బులు తీసుకోవడం జరిగింది. సుమారుగా రెండు నుంచి మూడు లక్షల వరకు కూడా తీసుకున్నారు ప్రతి ఒక్కరి దగ్గర కూడాను. జాబ్ వస్తుంది కదా అని ఎంతో ఆశపడ్డాము, కానీ ఏదో ఫేక్ లెటర్స్, ఒక ఫేక్ లెటర్స్ సంబంధించినటువంటి ఒక అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే మాకు ఇచ్చారు. లక్ష యాభై వేలు ఇచ్చానండి నేను. మేము దీని గురించి ఆవిడని కల కలవడం జరిగింది. మాకు న్యాయం చేయమని చెప్పేసి ఆవిడ చాలా సార్లు మీట్ అవడం జరిగింది. ఆవిడ చూస్తా అని చెప్పేసి అన్నారు. మళ్ళీ పర్టికులర్గా ఎంత ఇచ్చారని చెప్పేసి రా రాసిమ్మని కూడా చెప్పారు. రాసి ఇచ్చాము కూడానండి. అయితే మాకు తర్వాత ఎటువంటి రెస్పాన్స్ అనేది మా ఆవిడ ఆవిడ దగ్గర నుంచి మాకైతే లేదు. ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం అయినా న్యాయం చేస్తుందని చెప్పేసి రాజోల్ పోలీస్ స్టేషన్లో మాకు కంప్లైంట్ అవ్వడం జరిగింది.